నా పేరు అయినాబత్తిన రాజేష్, జనసేన పార్టీ మండల అధ్యక్షుని. గత 13వ తారీఖు జరిగిన ఎన్నికల్లో భాగంగా రేపు జూన్ 4వ తారీఖు ఒక ప్రభంజనం ఏర్పడిపోతుంది. ఎందుకంటే రాష్ట్రంలో అత్యధిక శాతంగా పోలింగ్ నమోదవడం దీనికి నిదర్శనం. రాబోయేది కూడా కూటమి ప్రభుత్వమే. అదేవిధంగా కొండేపి నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే స్వామి గారు, అదేవిధంగా దామచర్ల సత్య గారు. దామచర్ల కుటుంబం అంటే ప్రత్యేకంగా ప్రజల పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కొన్ని సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన దామచర్ల కుటుంబం సింగరాయకొండ మండలం కొండేపి నియోజకవర్గానికి అహర్నిశలు కష్టపడి ఈ కొండేపి నియోజకవర్గ ప్రజలతో పాటు సింగరాయకొండ మండల ప్రజల మీద ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపి ప్రతి గ్రామంలో మంచినీళ్ళు కానీ, సీసీ రోడ్లు కానీ ఆయా ప్రాంతం అంతా అభివృద్ధి చేసింది దామచర్ల కుటుంబం అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. స్థానికంగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే డోలా బాల వీరాంజనేయ స్వామి 2 పర్యాయాలు విజయం సాధించి హ్యాట్రిక్ దిశగా ఆల్రెడీ అడుగులు వేయడం జరిగింది. కాబోయే ఎమ్మెల్యే, అదేవిధంగా కాబోయే మంత్రిగా కూడా కొండేపి నియోజకవర్గ ప్రజలు చూడబోతున్నారు త్వరలోనే. పైన అధికారం కూడా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమే ఏర్పాటు చేయబోతుంది. గతంలో కూడా ఆర్టీవీ ఛానల్ ప్రకాష్ రావు గారు రాబోయేది కూటమి ప్రభుత్వం, కొండేపి నియోజకవర్గం ఎమ్మెల్యే హ్యాట్రిక్ కొట్టబోతున్నది గతంలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా వైసీపీ చెప్పేది ఏంటంటే తాటకం పూటకం కనీసం ఎలక్షన్ ఓటింగ్ లెక్కింపు కోసమైనా వాళ్ళు ఉండాలనే ఒక ఉద్దేశంతో మనకి 152, 175 అని చెప్తుంది. కానీ ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేశారు. ప్రతి బూత్లో కూడా వైసీపీకి 4 ఓట్లు వేస్తే కూటమి ప్రభుత్వానికి 100 ఓట్లు రాబోతున్నాయి. అంటే మరి బంపర్ మెజార్టీతోటి కూటమి ప్రభుత్వం స్థాపించబోతుంది. జూన్ 4 సాయంత్రానికల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రం మారబోతుంది. ప్రజల అభివృద్ధి పథం నడిపించడానికి కూటమి ప్రభుత్వం అదే దశగా అడుగులు ముందుకు.